విధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఫారెస్ట్ అధికారులు విపరీతంగా ఇవాళ 2006 అటవీ హక్కుల చట్టం ప్రకారంగా ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చాలా మందికి హక్కుపత్రాలు ఇచ్చింది. కానీ ఇవాళ ఆ హక్కుపత్రాలు ఇచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ ఫారెస్ట్ అధికారులు ఆదివాసులు సాగు చేసుకుంటున్న పోడు భూములలో చెట్లు నాటడం, కందకాలు తవ్వడం ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే ఇవాళ ఆ హక్కుపత్రాలు ఉన్న తర్వాత కూడా అక్కడ కనీసం బోరు వేసుకుందామంటే ఇవాళ అనుమతి ఇవ్వడం లేదు. అంటే మీరే కదా గిరి వికాసం, గిరి ఇందిరా జలప్రభ పథకం తీసిండ్రు, బోర్లు మంజూరు చేస్తున్నారు, అడ్డుకుంటున్నారు. ఇవాళ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చాలా ఆదివాసీ గ్రామాలలో ఇవాళ బోర్లు లేనట్టు వేయకుండా అడ్డుకుంటున్నారు. అదేవిధంగా చెట్లు నాటుతున్నారు. ఇవాళ ఖానాపూర్ కావచ్చు, గోపాల్పూర్ కావచ్చు, అదేవిధంగా పీసర, అద్దలతింపూర్, నాగమల్లి, వస్తాపూర్, అట్లనే డేడ్రా, బజర్తూర్ మండలము, అదేవిధంగా మాన్కాపూర్, గిర్జాయి, గోసాయిముడ, ఇట్లా మొత్తం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఫారెస్ట్ అధికారులు పూర్తిగా అతి ఉత్సాహంతో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, ఆ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా అక్కడక్కడ రోడ్లు మంజూరు చేసింది. బ్రిడ్జీలు లేవు, రోడ్లు లేవు, అక్కడ మొత్తం కూడా చెట్లు ఉన్నాయి, అడవి ఉండదు, కానీ అనుమతులు ఇవ్వరు. రాష్ట్ర ప్రభుత్వము మేము మంజూరు చేసినాం, రోడ్డు మంజూరు చేసినాం అంటున్నారు. కానీ ఇవాళ డేడ్రే పరిస్థితి చూడండి. డేడ్రే, గిర్జాయి, మాన్కాపూర్ రోడ్డు మంజూరు అయిందని చెప్తున్నారు, కానీ అక్కడ ఫారెస్ట్ అధికారులు అనుమతి లేదని చెప్పేసి మళ్ళీ చెప్తున్నారు. అట్లా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా చాలా గ్రామాల్లో ఇప్పటికి కూడా ఈ వర్షాకాలం స్టార్ట్ అయింది, ఇక మార్గం మధ్యలో చనిపోతున్నటువంటి ఘటనలు చాలా ఉన్నాయి. కాబట్టి ఈ ఫారెస్ట్ అధికారుల పూర్తిగా దౌర్జన్యకాండ ఆదివాసుల మీదనే కొనసాగుతున్నది. నాన్ ట్రైబల్ మీద లేదు. వేల ఎకరాల భూములలో వల్ల నాన్ ట్రైబల్ సాగు చేస్తున్నారు. ఇప్పటి వరకు ఒక్క నాన్ ట్రైబల్ మీద నా కేసులు పెట్టినరా? ఆలోచన చేయండి మీరు. మొత్తం ఆదివాసుల మీదనే ఫారెస్ట్ అధికారుల జులుమంతా కూడా ఆదివాసుల మీదనే కేసులు పెట్టడం. ఇవాళ చేన్లకు పోతే, లేకపోతే ఆ అడవిలకు మేకలు మేపబోయినా, ఆవులు మేపబోయినా, బర్రెలు మేపబోయినా వాళ్ళపైన దాడులు జరుగుతున్నాయి, వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. మరి వేల ఎకరాల భూములు సాగు చేసుకున్నారు, వాళ్ళ మీద ఎందుకు లేదు ఫారెస్ట్ అధికారులది? అంటే వాళ్ళ ఫారెస్ట్ అధికారులకు నాన్ ట్రైబల్కి ఏం సంబంధం చెప్పండి? ఎటువంటి సంబంధాలు ఉన్నాయి? కాబట్టి దయచేసి మీరు ఎవరైతే ఇటువంటి ఈ చట్టం ఉన్నదో ఈ చట్టంని అమలు చేయండి. అందుకోసం ఇవాళ అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకో విజ్ఞప్తి, 10/1/2025 నాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంబేద్కర్ సచివాలయంలో ఆదివాసీ పెద్దలు రాయ్ సెంటర్లతోటి సమావేశం ఏర్పాటు చేసిండు. ఏర్పాటు చేసి ఇవాళ 5-6 నెలలు గడిచిపోయింది. ఆ రోజు అక్కడ ఉన్నటువంటి అధికారులకు ఎమ్మెల్యే బొజ్జు పటేల్ గారు ఉన్నారు, పోడు భూములకు పట్టాలు ఇస్తాం, 120 గోండ్వానా పంచాయతీ రాయ్ సెంటర్లకు ఇమ్మీడియట్గా మీరు బిల్డింగ్లు కట్టేయండి, తర్వాత కుమరం భీము స్టడీ సర్కిల్ని కట్టేయండి, తర్వాత ఆదివాసుల పైన అక్రమంగా అప్పటి ఉన్నటువంటి ప్రభుత్వం కేసులు పెట్టింది వాటిని కూడా మీరు ఎత్తేయాలి, తర్వాత ఇక్కడ ఉట్నూరులో బీఈడి కళాశాల ఉన్నది, ఇక్కడ సిబ్బంది లేరు, వెంటనే మీరు నియమించాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. కానీ ఇవాళ 5 నెలలు గడిచిపోయింది.
అంటే ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి స్పష్టంగా అక్కడ సిఎస్ శాంతికుమారి మేడం ఉన్నారు, పిఓ గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, అప్పుడు ఉన్నటువంటి ఇన్ఛార్జి మంత్రి సీతక్క ఉన్నారు. అందరి సమక్షంలోనే ఆదేశాలు జారీ చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఆ సమస్య ఒకటి కూడా పరిష్కారం కాలేదు. పరిస్థితి ఏంటిది చెప్పండి సార్.
అయిపోయిందా? మాట్లాడొచ్చా?
అంటే ఇట్లా చాలా సమస్య. ఇవాళ నార్నూరు కావచ్చు, గాదిగూడలో ఒక పిడుగుపాటు చనిపోయింది, పిడుగు పడ్డది సార్. అక్కడ అమాయక ఆదివాసులు చనిపోయారు. ఎవరైనా ఇప్పటి వరకు ఐటీడీఏ ద్వారా ఎవరు వెళ్ళిండ్రు? పిఓ గారు పోయినరా చెప్పండి? అధికారులు ఎవరైనా పోయినరా? అమాయక ఆదివాసులు ఎమ్మెల్యే గారు స్పందించారు, వాళ్ళను మా ప్రభుత్వం కావచ్చు, నేను వ్యక్తిగతంగా ఆదుకుంటా అని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్పిండ్రు. కానీ ఐటీడీఏ ద్వారా ఎవరు వాళ్ళకు భరోసా ఇవ్వగలిగినరు? ఎవరు భరోసా ఇవ్వలేదు. అట్లా చాలా సమస్యలు ఉన్నాయి. ఇవాళ మీరు అంటున్నారు, వాగ్దానాలు ఇస్తున్నారు, కానీ మళ్ళీ అధికారులు ఎవరు కూడా పట్టించుకుంటలేరు. ముఖ్యంగా అయితే ఫారెస్ట్ అధికారులు, చాలా ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యకాండ ఇవాళ ఎమ్మెల్యే గారే చెప్తున్నారు ఇక్కడ స్థానికంగా. ఇక సామాన్య ప్రజలకు ఏమింటారు వాళ్ళు? అదేవిధంగా ఇవాళ 1 ఆఫ్ 70 ఉన్నది. 1 ఆఫ్ 70 అమలు చేయాలని చెప్పేసి 4 దశాబ్దాలుగా ఆదివాసీలు పోరాటం చేస్తున్నారు, దరఖాస్తు ఇస్తున్నారు, పిఓ గారికి, కలెక్టర్ గారికి, ఎస్టీసీ గారికి ఇస్తున్నారు. ఒక్క సమస్య పరిష్కారం అయిందా? ఒక్క నాన్ ట్రైబల్ ఇల్లు నాకు కూల్చేసిండ్రా? ఒక్క నాన్ ట్రైబల్ మీద నా కేసు పెట్టిండ్రా? కానీ ఇవాళ మా ఆదివాసులు ఎవరైతే అక్రమంగా 1 ఆఫ్ 70ని వయలేషన్ చేస్తూ ఇల్లు కట్టుకుంటున్నారు, వెంచర్లు వేస్తున్నారు అంటే ఇవాళ ఆదివాసుల మీద అక్రమంగా కేసులు పెట్టిండ్రు పోలీసు అధికారులు. ఎందుకు పెట్టిండ్రు చెప్పండి? అంటే మేము 40 సంవత్సరాల నుండి కూడా పిఓ గారికి, కలెక్టర్లకు, ఎస్డిసికి, పోలీస్ అధికారులకు గ్రామసభ తీర్మానాలు చేసి, రాయి సెంటర్లు కావచ్చు, పటేల్ వ్యవస్థ కావచ్చు, ప్రజా సంఘాలుగా తీర్మానం చేసిస్తే ఇప్పటి వరకు 40 సంవత్సరాల నుండి కూడా ఒక్క నాన్ ట్రైబల్ మీద కేసు లేదు, ఒక్క నాన్ ట్రైబల్ ఇల్లు కూల్చలేదు. కానీ ఇవాళ ఆ నాన్ ట్రైబల్స్ 1 ఆఫ్ 70ని వయలేషన్ చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు ఎల్టీఆర్ కేసులు వేస్తే, ఫిర్యాదులు చేస్తే వాళ్ళ మీద పోలీస్ అధికారులు అక్రమంగా కేసులు పెడతారు. అంటే ఇవాళ నాన్ ట్రైబల్స్ షెడ్యూల్ ప్రాంతంలో ఇలా దరఖాస్తు ఇచ్చిన వెంటనే పోలీస్ అధికారులు ఎట్లా కేసు పెడతారు చెప్పండి? అంటే పిటిషన్ ఇచ్చిన వెంటనే ఎట్లా కేసులు పెడతారు? అంటే ఆదివాసులు అంతా ఇదా? దయచేసి మీరు ఏంటిదంటే ఖచ్చితంగా ఈ 1 ఆఫ్ 70ని కాపాడాల్సిన బాధ్యత ఇవాళ అధికారులపై ఉన్నది. ఎవరు వయలేషన్ చేస్తున్నారు ఈ చట్టాలన్నింటి కూడా? మరి ఎందుకున్నాయి ఈ చట్టాలు? భారత రాజ్యాంగంలో ఇవాళ 5th schedule ప్రాంతంలో అనేక చట్టాలు ఉన్నాయని చెప్పేసి మీరే అంటున్నారు. ఎక్కడ అమలు అవుతున్నాయి? మరి ఆదివాసులు రోడ్ల మీదకి ఎందుకు వస్తున్నారు? ఎందుకు పోరాటాలు చేస్తున్నారు? ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా పోరాడితే ఆదివాసుల మీద కేసులు పెడుతున్నారు. ఇదెంతవరకు కరెక్టు? ఏమన్నా అంటే మేము కాంగ్రెస్, మేము బీజేపీ, టీఆర్ఎస్. నష్టపోయేది ఎవరు? అమాయక ఆదివాసులు నష్టపోతున్నారు. దయచేసి మీరు ఇప్పటికైనా మీరు ఇవాళ ఎన్నికల్లో గెలిచి ఇవాళ నిజంగా ఆదివాసుల మీద చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా మీరు ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేయండి, ఆదివాసీ హక్కులను కాపాడండి. ఇవాళ ఆదివాసీ హక్కులను కాపాడే సింధుది పూర్తిగా వయలేషన్ చేసి మీకు సరే ఓట్లు అవసరమే కాదనం, కానీ ఎట్లా అవసరం మీకు? మీరు మీ పద్ధతిలో మీరు చేసుకోండి. కానీ పోరాడుతున్నటువంటి నాయకుల మీద ఇవాళ మీరు కేసులు, సరే మా వాళ్ళు కూడా తప్పు చేసి ఉండొచ్చు, తప్పు చేస్తే మేము సమాజంగా పెద్దలుగా అడుగుతారు. కానీ అత్యుత్సాహం ఎందుకు? ఇవాళ పోలీస్ అధికారులకు అత్యుత్సాహం ఎందుకు? మీరు దరఖాస్తు ఇచ్చిన 4 రోజుల కేసులు ఎందుకు చేసిర్రు? మెస్రం ఆనందరావు మీద కావచ్చు, అదేవిధంగా నైతం బాలు మీద కావచ్చు. అంటే మేము మరి మా 40 సంవత్సరాలు మేము ఇస్తున్నాం, మరి ఎందుకు కేసులు పెట్టలేదు? పిఓ గారు ఎందుకు పెట్టలేదు? కలెక్టర్ ఎందుకు పెట్టలేదు? ఎస్టీసీ ఏం చేస్తున్నారు ఇక్కడ? ఏ సమస్య పరిష్కారం అయింది ఆదివాసీ భూములలో? మొత్తం కూడా ఇవాళ చూడండి మీరు, మొత్తం వయలేషన్ అయింది. అన్ని భూములు ఇవాళ ఆదివాసుల భూములు అన్ని కూడా నాన్ ట్రైబల్ చేతులు ఉన్నాయి. ఒక భూమి కూడా తీసి ఇచ్చిండ్రా? లేదు కదా. అందుకోసమే మా బాధ. ఆ బాధని ఇవాళ మేము బయటకు వచ్చి చెప్పుకుంటే ఇవాళ ఆదివాసుల మీద కేసులు చేస్తున్నారు. కాబట్టి దయచేసి ఆ రకంగా ఆలోచించకుండా మానవతా దృక్పథంతో ఆలోచించి మీరు ఆదివాసుల సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మేము ఇవాళ మీకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది సార్.